సభాయ నమః. అన్నిటికంటే ముందు మన కోళ్ల లలిత కుమారి తాలూకా కృషి బాగా పనిచేసింది అని నేను అనుకుంటాను. అందరినీ కదిపి అందరితోటి దాన్ని ఆ సమయం వచ్చినప్పుడు మూమెంట్ చేసి చేసినందుకు దానికి నాకు ముందు సోదరులు ఇద్దరు మాట్లాడినారు. పేరు పేరున ఆ పేర్లన్నిటికీ సేమ్ టు నమస్కారం పెడుతూ, ఇక్కడ ఎంతో టైం ఖర్చు పెట్టారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, ఎన్నో శ్రమలు పడి ఇక్కడ పెద్ద ప్రాధాన్యం ఇచ్చి ఎంతమంది రైతుల్ని బాధపరిచి కొంతమందిని రకరకాలుగా ఏదో రకంగా ఒప్పించి అంత స్థలాన్ని కేటాయింపు చేసి అంత టైం ఖర్చు పెట్టి అంత డబ్బు ఖర్చు పెట్టిన దాన్ని, సగం డబ్బు ఖర్చు పెట్టి పనిచేసిన దాన్ని దాన్ని కంటిన్యూగా చెయ్యాల. ఈ సైకాలజీ ప్రభుత్వం వచ్చి దాన్ని కంటిన్యూ చెయ్యకపోతే పోయింది, కానీ దాన్ని కట్టినందుకు చేతకాక ఇలా అక్కడ మారుతాను ఇక్కడ మారుతాను అండమే పేరుకి ఇక్కడ అలాగ ఉండిపోతే దాన్ని కట్టారు కదని వదిలేని అంటారు ఏమైనా ఉద్దేశమో, లేకపోతే ఏటో అటేరు ఇటేరు అటు మార్చినాం గీసినాం అన్ని అనేసి ఒగ్గినారు అంతే. దాన్ని పనిచేసి వాళ్ళు చేస్తారు ఎప్పుడూ కూడాను. పని పని పనిమంతుడు పనిమంతుడే. దా ఇప్పుడు దోసుకుండే వాళ్ళు దోసుకోవడమే. ఆయన ఇక్కడ ఏ దోసుకోవడానికి సరిగ్గా కుదరలేదో లేకపోతే ఏటో కానీ దోసుకుండి పనులే ఎక్కువ ఆయనకు అలవాటు. కానీ అభివృద్ధి పనులు ఎక్కడైనా అలవాటు అయ్యి ఎన్నాళ్ళు చేసినారు, ఎక్కడైనా ఒకటి మంచి పని అభివృద్ధి పని అనేది ఎప్పుడైనా ఎక్కడైనా చేసినారా? పోనీ ఏ ఒక్కటైనాను ఏ చూసినా ఇక కింద కానించి మీదకి వెళ్ళేదాకా, మీద కానించి కిందకి వచ్చేదాకా కార్యకర్తలతో అందరూ వాళ్ళు దొరికింది దోసుకోవడం. పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమో కేసులు కట్టడం, ఏదైనా గొంతుకిప్పిన వాళ్ళల్లా దాని మీద కచ్చ కట్టడం, వాళ్ళ డ్యూటీ అంతా ఐదు సంవత్సరాలు అదే నడిపినారు. ముందు పెద్ద పెద్ద వాళ్ళందరినీ భయపెట్టిస్తే అందరూ భయపడిపోతారు అనుకొని పెద్దల మీద మొదలెట్టారు కేసులు కట్టడం చేయడం, ఏదో తప్పు నేకంటే ఏది కాక అంటారు. ఆ ప్రభుత్వం తాలూకా తీరు అది, ఈ ప్రభుత్వం తాలూకా తీరు ఇది. చేయవలసి వచ్చినప్పుడు ఆ అభివృద్ధి పనులు అవసరమైన కాడ అవసరం వచ్చినప్పుడు చేస్తారని మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.